Hi friends, ఎలా ఉన్నారు? Welcome to my channel Mr metatrader. ఈరోజు సీడ్ యాక్సిస్ రోడ్లో వచ్చాం. సీడ్ యాక్సిస్ అంటే ఏం లేదు, విజయవాడ అమరావతి రోడ్స్ ఉన్నాయి కదా, అవి కలిపే రోడ్, ఒక కీ లాంటిది డైరెక్ట్గా వెళ్ళడానికి. ఇది ఒక మెయిన్ ఇంపార్టెంట్ రూట్ లాగా, అంటే హైకోర్టుకి, అసెంబ్లీకి, సెక్రటేరియట్ ఉంది కదా, అక్కడ వెళ్ళొచ్చు. అంటే ఇక్కడ నుంచి ఈజీగా వెళ్ళిపోవచ్చు మెయిన్ రోడ్ టైప్లో. ఈ సీడ్ యాక్సిస్ రోడ్ను 23 కిలోమీటర్లలో రెండు దశలుగా నిర్మిస్తున్నారు. మొదటి దశ ఉండవల్లి నుండి దొండపాడులను కలిపి 18.27 కిలోమీటర్ల పొడవు, 60 మీటర్ల వెడల్పుతో నిర్మిస్తున్నారు. రెండవ దశ కృష్ణానది నుండి 3.2 కిలోమీటర్ల రహదారి. అంటే ఇప్పుడు ఒక రోడ్డు ఉండవల్లి మీదుగా, ఇంకో రోడ్డు వచ్చేసి కృష్ణానది పక్కనే ఉన్న కరకట్ట రోడ్డు ఉంది కదా, ఆ రోడ్డు నుంచి వెళ్ళాలి సెకండ్ అయితే. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి హైవే. ఇది వచ్చేసి డైరెక్ట్గా గుంటూరుది. గుంటూరు నుంచి ఇప్పుడు మనం హైదరాబాద్ రూట్లో వెళ్ళిపోవచ్చు. ఇంకోటి ఏంటంటే వైజాగ్ వైపు కూడా వెళ్ళిపోవచ్చు ఈజీగా. ఇప్పుడు మామూలుగా అయితే హైవే, గుంటూరు హైవే ఇటు విజయవాడ వచ్చి ఇటు నుంచి హైదరాబాద్ అయినా వైజాగ్ అయినా ఒకే రూట్లో వెళ్ళిపోవచ్చు, విజయవాడలో ఎంటర్ అవ్వకుండా. మీకైతే ఒక ఈజీ వే దొరికేసినట్టే. మనకి దీనివల్ల ట్రాఫిక్ జామ్ తగ్గిపోతుంది, ప్రాబ్లమే ఉండదు. ఈ సీడ్ యాక్సిస్ రోడ్ వెళ్ళే కొద్దీ వస్తూనే ఉంది ఫ్రెండ్స్. ఇంకా పనులు పూర్తవలేదు, కానీ స్పీడ్గానే జరుగుతున్నాయి. చూస్తున్నారు కదా, రోడ్ వర్క్ అయితే చాలా వరకు కంప్లీట్ అయిపోయింది. 2 వీలర్ 4 వీలర్ అయితే వెళ్తున్నాయి. ఇక్కడ వాళ్ళని కొంతమందిని అడిగాం, ఆల్మోస్ట్ వర్క్ అయితే అయిపోద్ది అని చెప్పారు. ఇది ఫ్రెండ్స్ మన వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్లో మీ ఒపీనియన్ కూడా పెట్టండి. అంటే నాకు కూడా తెలుస్తుంది కదా ఎలా ఉంది, ఎలా ఉంది ఏంటి అని. Thanks for watching friends.